श्रेगुभ्यो नम हरि ओम महाणाधिपत नम नमः नम श्रीगुभ्यो नमा हरि से सुनवाम सोम मराती यहाद सुनपरशति दुर्गा निश्ना वेबसिंधुन्दुताजग्तावर्णम तपसा ज्वलती वे रोचनी कर्मफलेशुष्टा दुर्गा देवी చరణమహంప్రమధ్యే శతార శతార శేనమహా ఇంద్రకీలాద్రి దుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రగడ అక్షసిత్యర్థం మహా ఈ జూన్ నెల్లో ఏడో తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశరాజుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతువుతో పుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులు మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుస్తున్నాను అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుజుడు కేతు ఇరువురు కూడా అన్ని స్థలంలో నిలబడి ఉండడం అందలి కూడాను చాలా యుక్తంతో కేతు వేగరంగా తన ఆలోచనని పరిగణించడం కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని అంటే జరగబోయేటువంటి రెండు నెలలని అరవై రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు క్రతువులు మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది తదుపరి కర్కాటక రాశి వారు పునర్వసు నాలుగవ పాదం పుష్యమి నాలుగు పాదాలు చిత్ర నాలుగు పాదాల వారు కూడా ఈ కర్కాటక రాశిలోకి విచ్చేస్తారు కర్కాటక రాశి వారికి జూన్ ఏడవ తారీఖు నుంచి కేతు కుజుల్లో ప్రవేశించడం వల్ల అనూహ్యమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి ఏ విధమైనటువంటి మార్పులు అంటే మొట్టమొదటగా స్నేహితుల్లో మీరు ఎక్కడైతే అవమాన పట్టారో అక్కడ మీరు నిలబడేటువంటి అవకాశం ఎక్కడైతే మిమ్మల్ని పొమ్మన్నారో అక్కడ మిమ్మల్ని సాలువాలు కప్పి మిమ్మల్ని ఒక గౌరవప్రదానంలో కూర్చోబెట్టేటువంటి అవకాశం జూన్ ఏడు నుంచి జూలై ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అద్భుతమైనటువంటి అవకాశంగా నడుస్తుంది శనీశ్వరుడు బుధుడు ఈ ఇరువురు వ్యవస్థని కూడా కేతు కుజుడు వ్యవస్థలో సవ్యంగా చూడటం వల్ల స్వ వ్యవస్థ అనుసరించుకోవడం వల్ల అరే వీడి వల్ల ఏ తప్పు జరగలేదు అని చెప్పి మిమ్మల్ని కోర్టు వ్యవహారం కానీ అదేవిధంగా ఆస్తి తగాదాలో కానీ స్త్రీ వ్యవస్థల్లో కానీ ముందు మీరు పడిన నేలాపరిందలు ఏదైతే ఉన్నాయో ఆ నేలాపరిందలు తొలగి ఇతని వల్ల కాదు ఎవరో ఇతన్ని ప్రలోభ పెట్టి చేయించారు లేకపోతే ఇతను చేసేవాడు కాదు అని ఖచ్చితంగా మిమ్మల్ని మీ యొక్క తప్పు నుంచి పక్కకు పెట్టి మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థాయిలో చూడడం అనేది జరుగుతుంది ఆర్థికంగా ఎవరైతే చిక్కుపోయారో ఎవరైతే నష్టపోయారో ఇప్పటి వరకు కర్కాటక రాజు వారికి వారు ఆర్థికంగా నిలబట్టడానికి ఒక అవకాశం అనేటువంటిది ఏర్పడటము జూలై మూడో తారీఖు నుంచి ఏర్పడుతుంది ఇప్పటి వరకు నీలాభ నిందలు తగ్గుతాయి సరే ఏదైతే అయిందో ధనం తీసుకోవాలి చెప్పి మళ్ళీ మీకు ధనాన్ని ఇవ్వడం మిమ్మల్ని నమ్మడం ఆ వ్యవస్థలో మీకు కావలసిన సౌకర్యాలన్నీ కూడా సమకూర్చడం అనేటువంటిది జరగడం వల్ల జూలై మూడు నుంచి ఆర్థికంగా మీరు పర్వాలేదు అనేటువంటి ఊపిరి పీల్చుకునే అవకాశం కర్కాటక రాశి వారికి ఏర్పడుతుంది కేతువు కుజుడు యుక్తంలో ఉండడం వల్ల సంతాన యుక్తంతో ఎవరైతే సుసుచరణం జరుగుతుందో వాళ్ళకి కాస్త ఇబ్బంది దాయకుండా ఉంటుంది పిల్లలు పేగి మెల్ల వేసుకోవడం కానీ లేక ఉండవలసిన దానికంటే అధిక మొత్తంలో ఈ జాండీస్ అనేటువంటి ఉండడం కానీ కాస్త పిల్లలు జనించిన తర్వాత ఒక ఇరవై ఇరవై నాలుగు రోజుల వరకు కూడా అధికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తారు ఆరోగ్యపరంగా ఎప్పటికే హాస్పిటల్ యుక్తులతో తిరగడం అనేటువంటి కొంచెం చికాకు కలిగించి పిల్లలు అనేటువంటిది వ్యవస్థ నడుస్తూ ఉంటుంది కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు యుక్తానికి ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా కలుగుతుంది ప్రమోషన్లో కానీ వ్యవస్థలో కానీ మీ మాట కానీ పెరగడం అనేటువంటిది ఉండడం వల్ల మిమ్మల్ని నమ్మి పెద్ద పెద్ద ప్రాజెక్ట్ అనేటువంటి మీ చేతిలో పెట్టడం జూలై మూడో తారీఖు తర్వాత నుంచి మీ చేతిలో ఒక మంచి ప్రాజెక్టులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి కర్కాటక రాశి వారికి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మోచిప్పలు అరిగిపోవడం కానీ లేకపోతే మోచిప్పులు చేతి మో మోకాల దగ్గరవి కానీ మోచిప్పలు కానీ గుజ్జు తగ్గడం అనేటువంటిది ఏర్పడి స్పైనల్ కార్డులో కాస్త ఇబ్బందులు అనేటువంటివి ఈ జూన్ ఇరవై ఎనిమిది నుంచి జూలై పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఎముకల దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాలు ఏవైతే స్రవించేటువంటి ఉంటాయో అవి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది మోకాలు ఆపరేషన్ చేయించుకోవడం కానీ లేదా స్పైనల్ కార్డు ఎక్కడి నుంచి పడి స్పైనల్ కార్డు కొంచెం డిస్క్ జరగడం లాంటివి జరుగుతూ ఉంటాయి ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి కాబట్టి నేను చెప్పిన ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి కేతువు మీ యొక్క రక్తాన్ని వ్యవస్థని బయటకు చూసేటువంటి అవకాశం కుజుడుతో కలిసి ఉండడం వల్ల జరుగుతోంది కుజుడు రక్తవర్ణ యుక్తానికి సంబంధించిన వాడు కర్కాటక రాశి వారికి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం అంటే మీ రక్తాన్ని మీరే చూసేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది కావున ఈ యొక్క జులై ఇరవై మూడు నుంచి జాగ్రత్తగా ఉండండి కర్కాటక రాశి వారు ఆడవారు కానీ మగవారు కానీ ఎవరన్నా సరే ప్రతినిత్యము కూడా వెలితా సహస్రనామం తినడం మంగళవారం ఆదివారం పరవాన్నం నైవేద్యం పెట్టి కుక్కగా పెట్టి తర్వాత మీరు భుజించడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన ఇలా చేయడం వల్ల కర్కాటక రాశి వారికి ప్రమాదాల నుంచి బయటపడేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఖచ్చితంగా శాసనామాన్ని ఈ రెండు నెలలు వినండి వచ్చిన వాళ్ళు పఠించి పర్వాలను నైవేద్యం పెట్టండి పరమేశ్వరాత్మ